ఇదే నా కత్తి. ఎలా ఉంది కత్తి? తుప్పలు కొట్టేటప్పుడు మాత్రం ఎక్కువగా మాకు గాయాలు అయ్యేది వీటి వల్లే. చాలా జాగ్రత్తగా కొట్టకపోతే శరీరాన్ని చీల్చేస్తాయి ఇవి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే 3 రోజుల నుంచి అయితే తుప్పలు కొడుతున్నాం, పోడు తుప్పలు. ఇది మూడో రోజు, రోజుకొకరిది అనమాట. సాయమేం కాదు, కూలిగా చేస్తున్నాము. మేమంతా లారీ బ్యాచ్ అనమాట. మేము రోజుకి 500 కూలి మాకు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. టైం అయితే ఇప్పుడు 8 అయింది. ఇక్కడి నుంచి పని స్టార్ట్ చేస్తాం, పైకి కొట్టాలి ఇంకా మీదకి. ఈరోజు అంతా మా పని ఏ విధంగా ఉంటుందో మీకు చూపించాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ST tribal culture and YouTube channel subscribe చేసుకొని డైలీ మన వీడియోస్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. Thank you for watching. అబ్బాయిలు స్టార్ట్ చేయండి అమ్మా. లైన్ నిలబడిపోండి నిన్నట్లాగా. నేను మావి గారి పక్కన. ఇదే నా కత్తి. ఎలా ఉంది కత్తి? కత్తులు బాగా కీడుకొని వచ్చాం.
లాగండి లాగండి.
ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం పని అయితే.
నరికినా రాలి తగిలేస్తాయి.
పైకి కీడురాయి తెచ్చారా ఏమైనా కీడుకోవడానికి? కీడురాయి ఏమైనా తీసుకొచ్చారా?
తీసి మరి.
ఒక్కొక్కరు తిన్నాక ఒక్కొక్కరు మునుగు అనమాట. పట్టుకుని అలా కొట్టుకుంటూ పైకి వెళ్ళిపోవాలి అలాగా.
మీరే మరి
ఇది నా ప్లేస్, ఇలా కొట్టుకుంటూ నేను వెళ్ళాలి. ఇతని ప్లేస్ ఇది, ఇలా కొట్టుకుంటూ తిన్నగా అతను వెళ్ళిపోవాలి. ఆ దేవుడి ప్లేస్ తిన్నగా దేవుడు వెళ్తాడు. ఎరికినాడు తిన్నగా ఎరికినాడు వెళ్తాడు. డేగలోడు తిన్నగా, డేగలోడు అంటే మా బామరిది, తిన్నగా వెళ్తాడు అలాగా. ఆ సలుగోడు, సలుగోడు అంటే మా బావ. అల్లా ఓలుగు రామ్ అంటే మా అనియ. ఈరోజు ఎలాగుంటుందో, నిన్నైతే మాత్రం మామూలుగా లేదు ఎండ. ఈరోజు ఎలాగుంటుందో చూడాలి మరి. చూడండి, ఇదైతే సీకైపోయింది అంతా. మేము దీన్ని అయితే మన పరింపళ్ళు చెట్లు ఉన్నాయి కదా, ఆ విధంగా ఉంటాయి. తుప్పలు కొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త కూడా, లేకపోతే మాత్రం ఒళ్ళు శరీరాన్ని చింపేస్తాయి ఇవి. చూడండి ముళ్ళులుగా ఉన్నాయి చూడండి మొత్తం. ఇగో ఇవి తుప్పలు కొట్టేటప్పుడు మాత్రం ఎక్కువగా మాకు గాయాలు అయ్యేది వీటి వల్లే.
చాలా జాగ్రత్తగా కొట్టకపోతే శరీరాన్ని చీల్చేస్తాయి ఇవి. మన గాలం ముళ్ళులాగా ఉంటాయి ఇవి, చేపలకు వేసే గాలం టైప్లో ఉంటాయి, మంచి దారుగా ఉంటాయి ఇవి. ఇదంతా కూడా ఆ విధంగానే ఉన్నాయి. అది కదా అంతనా. ఇప్పుడు ఇదిగో మా వాళ్ళు కొట్టిందంతా కూడా, వీళ్ళు కొడుతున్నారు మా వాళ్ళు కొట్టిందంతా అదే విధంగా ఉంది మొత్తం ఇదంతా ఆ ముళ్ళులతోనే. రమణ్యా, నీ దగ్గర ఉందా సేకాయిపోయింది? జాగ్రత్త.
అలాంటి మరీ ఉంటుంది రాళ్ళు.
అటు సైడే మొత్తం అడవంతా అలాంటిదే ఎక్కువ ఉన్నది, ఎక్కువ ఈ సీకాయిపిండే ఉంది ఎక్కువ.
6,700 పోయిన డబ్బులు ఇచ్చుకొని తిరిగి డబ్బులు ఇచ్చేయమంటుండ్రు.
మంట ఎట్టేద్దు. మాయగారు ఎండ ఎలాగుందండి? ఒకసారి ఇటు చూడు, నీ మొహం ఎలాగుంది? చెమట వచ్చింది కదా. ఒకలాగా లేదు ఎండ అయితే, మామూలుగా లేదు, నిన్నటికన్నా దారుణంగా ఉంది ఈరోజు. నా కత్తి అయితే ఎన్నిసార్లు రాయికి తగిలేస్తుందో, నా ఎన్నిసార్లు రాయికి తగిలేస్తుంది. మళ్ళీ మళ్ళీ కీడుకోవడమే నా కత్తిని.
కదలొచ్చింది కదా. ఎంత గట్టిగా ఉంటే
ఎంత జాగ్రత్తగా నరికినా కానీ కత్తి తగిలేస్తుంది రాయికి. ఇన్ని రోజులు మొత్తం అడవిలో ఉండేవి ఇవి జీడి మొక్కలు. ఈరోజు బయలు చేయడం వల్ల కొంచెం గాలి తగులుతుంది వీటికి. అమ్మయ్యా, నా నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? అల్లా ఇగో ఓ దించకుండా తాగెత్తండి ఇరికినాడు.
ఇప్పుడు కాకపోతే ఇది అయినా కానీ చెట్టు ఉన్నప్పుడు అరిసేసి
మంచి దాహం మరి పైనుంచి మంచి ఎండ.
ఇప్పుడు సెట్ ఎండింది కదా, సెట్
మళ్ళీ 2 నిమిషాలు రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి పైకి కొట్టుకుంటూ మళ్ళీ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి మళ్ళీ రెండో మునుగు పట్టుకొని.
ఇప్పుడు నువ్వు బయలుదేరిన మాట మాట బయలుదేరి భూమిలో రోడ్ల మీద
ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదు.
లారీలు ట్రాక్టర్లు వస్తే కానీ లారీకి ట్రాక్టర్కి వెళ్ళిపోవలసింది పనికి. అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు రావో తెలియదు. అవి రాలేనప్పుడు ఇటువంటి పనికి వచ్చేస్తుంటాము.
అడవిలో నుండి అంత
ఎంత వేసుకున్నావు తెల్ల?
తుట్ట ప్రమాదమైన ఇదినే
కొట్టు కత్తితో తిరగేసి
నాలుగు కీడుతుంది, వెళ్ళిపోనిద్దు ఎందుకు.
కొట్టాడు మానసు.
ఆల్మోస్ట్ అయిపోయినట్టు పూర్తిగాన. మేమైతే అక్కడి నుంచి మొత్తం అదంతా కొట్టుకుంటూ వచ్చాము. లాస్ట్ చెట్టు ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అలా కొట్టుకుంటూ వచ్చాము. ఇక్కడ ఒకటి ఉంది లాస్ట్ మునుగు, ఇది లాస్ట్ మునుగు అనమాట. ఇది కొట్టేస్తే అయిపోయినట్లే. చిన్న బిట్టు ఉంది ఒక ఇది ఇంతవరకు మళ్ళీ కొట్టుకుని రావాలి. ఇది ఇవన్నీ కూడా మాకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన పోడు భూములు ఇవన్నీ. పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే పని పూర్తి అయిపోయింది, లాస్ట్ అయిపోయింది. సాయంత్రం 5 అయింది టైము. మొత్తం అంతా కంప్లీట్ చేసుకున్నాము ఈరోజు పని అయితే. సాయంత్రం 5 అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ST tribal culture YouTube channel subscribe చేసుకొని డైలీ మన వీడియోస్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye. My గారు నువ్వు బాయ్ చెప్పండి.
బాయ్.
<laughs>